రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని ఆనాడు ఓరుగల్ గడ్డ మీద నుంచే లక్షలాది తెలంగాణ రైతాంగానికి మాట ఇవ్వడం జరిగింది రైతు డిక్లరేషన్లో మేము మాట్లాడిన అంశాలను చాలా మంది టీవీల ముందు పేపర్ల ముందు అవహేళన చేస్తూ ఈ దేశంలో ఎవరూ చేయలేదు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని మొదటి విడత కాదు ఐదు సంవత్సరాల అరవై నెలలు నాలుగు విడతల్లో చేసి చివరికి అసలు కంటే మిత్తి ఎక్కువయ్యి రైతుకు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీ కూడా మిత్తిలకే జరిపోయి అసలు బకాయి అట్లనే ఉండే విధంగా ఆనాటి పరిస్థితులు ఆనాడు ధనిక రాష్ట్రం రాష్ట్రానికి నిధుల కొరత లేకపోయినా ఆ రోజు రైతులకు న్యాయం జరగలేదు మళ్ళీ రెండవసారి కూడా అదే వాగ్దానంతో ముందుకొచ్చి రుణమాఫీ చేస్తాం లక్ష రూపాయలు అని చెప్పి అంచనాలు పంతొమ్మిది వేల కోట్లకేసి చివరికి పన్నెండు వేల కోట్ల రూపాయలే రెండవ విడత రెండవసారి కూడా నాలుగు విడతలలో చెల్లించి ఏడు వేల కోట్ల రూపాయలు మండి బకాయిలుగా రైతుల నెత్తి మీద అట్లనే వదిలేసి గత ప్రభుత్వము బాధ్యత నుంచి తప్పించుకున్నది ఏది ఏమైనా రెండు విడతలుగా కలిసి పది సంవత్సరాలు నూట ఇరవై నెలలు కలిపితే కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చెల్లించలేకపోయింది మేము అంచనాలు వేసి బ్యాంకుల నుంచి వివరాలు తెప్పించుకొని వ్యవ కమర్షియల్ బ్యాంక్సే కాకుండా అగ్రికల్చరల్ బ్యాంక్స్ నుంచి కూడా రైతులకున్న అప్పుల వివరాలు తెచ్చుకున్నప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దాదాపుగా లెక్క తేలింది మంత్రివర్గ సమావేశంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి తీర్థమన్నప్పుడు అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఈ రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి చాలామంది మాట్లాడడం జరిగింది కొంతమంది శాపనార్థాలు పెట్టడం జరిగింది వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఒక నమ్మకంగా ఉన్నారు ఎట్టి పరిస్థితులు వీళ్ళు చెల్లించరు ఆగస్టు నెలలో ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పుతాడు అని నేను మా ఆర్థిక మంత్రి గారు మా అధికారులతో కూలంకషంగా చర్చించి ఇటు వ్యవసాయ శాఖ అధికారులు అటు ఆర్థిక శాఖ అధికారులను అందరినీ కూర్చోబెట్టి ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ జరిగి తీరవలసిందే దీంట్లో ముందుకు వెళ్ళవలసిందే ఈ సంక్షోభాన్ని సమస్యను పరిష్కరించాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా కూర్చొని ప్రణాళికలు రచించి అన్ని రకాలుగా నిధుల సమీకరణ చేసి ఈనాడు రెండవ విడత ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా ఆరు లక్షల నలభై వేల మంది పైచలకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము మొదటి విడతలు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా పదకొండున్నర లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈరోజు దాదాపుగా ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్లు ఆరున్నర లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా ఇది మా చిత్తశుద్ధి ఇది మా పరిపాలన దక్షత కాంగ్రెస్ పార్టీ గురించి ఒక మాటలో చెప్పాలి అని అంటే పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే లాల్ బహదూర్ శాస్త్రి వరకు దేశ భద్రత ఆహార భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినాం అందుకే ఆనాడు జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళింది జవహర్ లాల్ నెహ్రూ గారు హరిత విప్లవాన్ని తీసుకొస్తే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆహార భద్రతకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు ఆనాడు బాక్రానంగల్ డ్యామ్ నుంచి మొదలు పెడితే ఈనాడు నల్గొండ జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ వరకు ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా తొలినాళ్లలోనే వ్యవసాయం వ్యవసాయ రైతుల యొక్క కష్టాలను గుర్తించి వీడులుగా మారి ఎడారులుగా ఉన్న ఈ దేశాన్ని పచ్చని పైరులతో తీర్చిదిద్దాలి అని చెప్పి సాగునీటి